నమస్కారం. పయనించే సూర్యుడు నిరంతర జ్వాల టీవీ ఛానల్కి స్వాగతం. శ్రీకాకుళం జిల్లా కూటమి అభ్యర్థి గొండు శంకర్ వారి బృందంతో స్థానిక క్రీడా మైదానాలు, వాకర్స్ క్లబ్స్, వివిధ రకాల పిల్లల యొక్క క్రీడా మైదానాలను పరిశీలిస్తూ ఓటు రథం యొక్క ప్రచారణ చేపట్టారు. రానున్న ఎన్నికల్లో తమ యొక్క ఓటును సైకిల్ గుర్తుపై వేసి ఎమ్మెల్యే అభ్యర్థిగా నన్ను, ఎంపీ అభ్యర్థిగా కింజరాపు రామ్మోహన్ గెలిపించాలని పిలుపునిచ్చారు. మీ యొక్క సమస్యలను అతి త్వరలో పరిష్కరిస్తూ మీకు చక్కనైనటువంటి వాతావరణాన్ని తెలియజేసి అందించే బాధ్యత మాదే అని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా అతిరథ మహారథులు, కార్యకర్తలు, అభిమానులు, క్రీడాకారులు పాల్గొన్నారు.
ఈరోజు శ్రీకాకుళం పట్టణంలో క్రీడాకారులకి అలాగే పొద్దున్నే వాకర్స్కి అందరికీ కలిసి ఒకసారి అభ్యర్థన ఓట్ చేయమని నా ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా నన్ను, అలాగే కింజరాపు రామ్మోహన్ నాయుడు గారిని ఎంపీగా, నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న సందర్భంగా వారి యొక్క ఆశీస్సులు తీసుకుందామని, వారికి అభ్యర్థన చేద్దామని వచ్చాను. వస్తే ఇక్కడ ఇక్కడ ప్రజల కష్టాలు చూస్తుంటే కడుపు తరుక్కుపోతుంది. ఈ పిల్లలు ఇక్కడ పిల్లలు ఇక్కడే క్రికెట్ స్టేడియంలో ఇక్కడ క్రికెట్ కోచింగ్ తీసుకుంటున్నారు. వాళ్ళు ఏం పాపం చేశారు పిల్లలు? ఒక చిన్న ప్లేస్లో నెట్ కట్టుకొని ఇక్కడ చేస్తున్నారు. ఫైవ్ ఇయర్స్ వాళ్ళు already eight years, ten years, twelve years aged peoples వాళ్ళ జీవితాల్లో ఆల్రెడీ ఫైవ్ ఇయర్స్ వాళ్ళు కోల్పోయారు. కూడా ఆహ్లాదకరమైన వాతావరణం వచ్చేటట్టు నేను కృషి చేస్తానని తెలియజేసుకుంటూ, నియోజకవర్గ ప్రజలు, క్రీడాకారులు, యువత, పేరెంట్స్, సీనియర్ సిటిజన్స్ అందరూ కూడా ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా యువకుడినైన నన్ను, ఒక సామాన్య కుటుంబం నుండి వచ్చిన నన్ను, ఒక కార్యకర్తనైన నన్ను ఒక అవకాశం ఇచ్చి నాకు అభ్యర్థిగా ఎన్డీఏ కూటమి తరఫున నరేంద్ర మోడీ గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, నా చంద్రబాబు నాయుడు గారు నన్ను అవకాశం ఇచ్చారు కనుక ఒక్క ఛాన్స్ నాకు ఇచ్చి మీరందరూ ఓట్ చేసి ఒక నియోజకవర్గాన్ని అభివృద్ధి కోసం తోడ్ప తోడ్పడాలని అందరికీ కోరుకుంటూ, అలాగే ఎంపీగా రామ్మోహన్ నాయుడు గారికి, ఎమ్మెల్యే అభ్యర్థిగా నన్ను సైకిల్ గుర్తుపై ఓటు ఓటు వేసి శ్రీకాకుళం నియోజకవర్గ ప్రజలందరూ కూడా అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని ప్రార్థిస్తూ నమస్కారం.